కూడా ఎందుకు మౌనం వహిస్తున్నారో మాకు అర్థం రాలేదు రెండు కేసులు బుక్ చేయాలి ఒకటి రక్తం వెళ్ళింది కనబడలేదు అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలి అది చేయలే ఎస్సీ అట్రాసిటీ కేసు ఇంత బహిర్గతంగా ఆమె చెప్పింది పక్కన రోజులు చెప్పారు చూసారు వీడియోలు కనబడ్డది ఆ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వీక్ కేసు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వేరేస్తుంది అదే నెల పదిహేను రోజుల కింద డెబ్బై ఐదు కోటలు కూల కొట్టి అధోగతి చేస్తా ఉంటే ఎందుకు కూల కొట్టారు సార్ వద్దు అంటే ఒక చార్మికుని కొడుకులు జైలుకు పంపేయ్ మరి దీనికి జైలుకు ఎందుకు పంపలేదని హెచ్ఎంఎస్ సూటిగా అనుకుంటున్నాడు అదేవిధంగా ఇవాళ డైరెక్ట్ పాలను కలవడం జరిగింది ఒకటే చెప్తున్నాం డైరెక్ట్ పారికి గెలిసిన సంఘాల ముసుగులో ప్రతి మైండ్ లో ఆఫీసర్స్ ఐదు కొన్ని మెంబర్ పక్కన పెట్టుకుని ఇన్ఫార్మర్ గా పనిచేసుకుంటూ కార్మికులను వేధిస్తున్నారు ఎప్పుడు పోయినా వాళ్ళ ఆఫీసులో కూర్చోవడం ఇంకో కార్మికులు వచ్చి మాట్లాడే అవకాశం లేకపోవడం ఎవరైనా కార్మికులు వస్తే నువ్వు ఎందుకు వచ్చిన మేమున్నాక ఇక్కడ ఎందుకు వస్తాం నువ్వు గురి చేస్తున్నారు ఈ పద్ధతిని బంద్ చేయండి ప్రతి కార్మికుడు ఎవరైనా కానీ సిస్టమ్ లో కూడా ఉంది అందరూ అన్నటువంటి దిగవలసింది పోల్ కట్టర్ టింబర్ మెన్ రామర్ హాలర్ ఆపరేటర్ మైనింగ్ సర్దా పెద్ద పెద్ద కేటగిరీలకు మీద కూర్చున్న పెట్టి నాటకాలు చేస్తున్నారు వాళ్ళను బావిలో దింపే కార్యక్రమం చేపట్టండి అని మేనేజ్మెంట్ చెప్తున్నారు అదేవిధంగా జిఎం ఆఫీసులలో ఒక సిస్టం పెట్టండి గెలిచిన సంఘాలు కానీ ఎవరైనా కానీ గెలిచిన సంఘాల నాయకులు కానీ ఏ సంఘాల నాయకులు అండి మిస్లింగ్ అవర్స్ నాలుగు నుండి నాలుగు నుండి ఆరు గంటల వరకు పెట్టండి ఆ టైంలోనే రావాలి మిగతా టైంలో తాళాలు వేసి పెట్టండి ఎవరు రావద్దు కార్యక్రమాలు చేసే చేసే విధంగా చేయండి ఆఫీసులో ఎవరు ఏ ఆఫీసర్ పనిచేయకుండా వీళ్ళే పోయి ప్రతి ఆఫీస్ రూమ్ లో కూర్చుని మేము గెలిచి వెళ్ళామని రోగ బిల్లా మెడల్ వేసుకున్నట్టు అక్కడ కూర్చుంటున్నారు పని చేయిస్తలేరు అదేవిధంగా మనిషిలో వేరే వేరే కార్కు జీమాను చేస్తే వాళ్ళకు దగ్గర వీళ్ళే కూర్చుని ఉంటాడు రకరకాల ఇబ్బంది పెట్టు ఫోకల్ పాయింట్స్ జీమాసులు ఉన్నాయి వాటర్ అలాట్మెంట్ పర్సనల్ డిపార్ట్మెంట్ అండ్ ఉన్న వాళ్ళకు అందరికీ ట్రాన్స్ఫర్ చేయండి సిస్టమ్ చేంజ్ చేయండి ఫోకల్ పాయింట్ లో ఉన్న మూడు సంవత్సరాల కంటే ఎక్కువ నెలలకు ట్రాన్స్ఫర్ చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది డైరెక్టర్ పర్సనల్ ఒకవేళ నిజంగా తాళా లేచి జిమాస్ లో పెట్టండి ఎవరు రాని ఒకటి చూడండి ఆఫీసర్ కార్యక్రమాలు నడవండి ప్రతి ఇండస్ట్రీ ఉంది ఎన్టీపీసీ ఉంది ఎఫ్సీఐ ఉంది పబ్లిక్ సెక్టర్స్ ఎన్నో బిహెచ్ఏలు ఉంది ఇటువంటి వాళ్ళు ఎవరికి లోపలికి రానివారు టైం పెట్టి ఆ టైంకి వచ్చిన దేనితో ఖచ్చితంగా ఎందుకు వచ్చిన అడుగుతారో అడిగేది అలవాటు చేస్తారు అటువంటి సిస్టమ్స్ ఇంజనీర్లు కూడా తీసుకురావాలని డైరెక్టర్ బసవ గారికి చైర్మన్ గారికి మేము అపీల్ చేస్తున్నాం ఒకవేళ నాకు ఐడెంటిఫై నలుగురు లీడర్లు ఉన్నారు ఇదే టైంలో వచ్చి కలవడానికి పనులు వేరే పనులు ఉంటాయి కాబట్టి సాయంత్రం టైంలో రాలేదు ఎవరు జనక్ ప్రసాద్ ఉన్నాడు సీతారామయ్య ఉన్నాడు రియాజ్ అహ్మద్ ఉన్నాడు నరసింహరావు ఉన్నాడు ఈ నలుగురే కదా లీడర్స్ ఉన్నది ఈ నలుగురు లీడర్స్ అలౌ చేయండి మిగతా వాళ్ళకి ఎవ్వరికి అలౌ చేయద్దని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా గ్రివెన్స్ సెల్ యాక్టివేట్ చేయండి గ్రివెన్స్ సెల్ నాకు ఏమైనా ప్రాబ్లం ఉంది గ్రీవెన్స్ ఉంది చెప్పుకోవడానికి యూనియన్ దగ్గరికి పోతే యాభై వేల నుండి రెండు లక్షలు అడుగుతున్నారు అందుకే గ్రీవెన్స్ యాక్టివేట్ చేయండి వాళ్ళ దగ్గర ఎవరు ఊరు మీ దగ్గర కామె సమస్య పరిష్కారం చేయండి గ్రీవెన్స్ ప్రొసీజర్ ఉంది వాళ్ళ దగ్గర ఓడ ఇష్టం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ సభ్యులు కనుక మిగతా కానికే సహా వాళ్ళ దగ్గర పోరు పోరు వాళ్ళ దగ్గర పోరు కాబట్టి వాళ్ళు ఆఫీస్ అడ్డా పెట్టి నాటకాలు చేస్తున్నారు డ్రామాలు చేస్తున్నారు కనుక గ్రీవెస్ యాక్టివేట్ చేయండి అదే విధంగా డిప్యూటేషన్ల గా చెప్తున్నాం బంద్ పెట్టండి సర్ఫేస్ లో ఉన్న ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ మజదూర్ ఎవరున్నా ఆ ఖాళీలను అందరిని ఫిల్అప్ చేయండి ఎప్పుడూ ఒకసారి అవసరం ఉంటే డిప్రెషన్ అనేది వారం రోజుల్లో పది రోజులు పదిహేను రోజుల్లో ఎమర్జెన్సీ పెట్టాలి కానీ నెలల తరబడి డిప్రెషన్ పెట్టి లక్షల రూపాయలు తీసుకుంటున్నారు లక్షల రూపాయలు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి చేసిన సర్కారు బ్రోకర్లు రాజ్యం వెళ్తున్నారు కనుక డిప్రెషన్ దందా ఇమ్మీడియట్లీ బంద్ చేయండి సర్ఫేస్ పోస్ట్లు ఎన్నో ఇమీడియట్లీ ఫిల్అప్ చేయండి క్వార్టర్స్ అలాట్మెంట్ లో కౌన్సిలింగ్ పెట్టకుండా క్వార్టర్స్ అమ్ముకుంటున్నారు ప్రతి ఏరియాలో మిగతా వాళ్ళకు బ్రోకర్లకు మంచి క్వార్టర్లు న్యాయంగా నీతిగా ఉన్న కార్మికులకు చెడిపోయిన క్వార్టర్స్ వస్తున్నాయి అదే చేయండి అదేవిధంగా ప్రధానంగా ఈ కొత్త కూడా మీరు సమస్యలు ఉన్నాయి సత్తుపల్లికి కనీసం సంవత్సరాల డిప్యూటేషన్ లో పనిచేస్తున్నారు డిప్యూటేషన్ రూల్ ఏమైంది నిద్ర మీకు కనబడతా లేదా ఆఫీసర్లకు డిప్రెషన్ కాను ఏంటిది ఎన్ని రోజులు ఎంత దూరం డిప్రెషన్ సత్తుపల్లి అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది వర్కింగ్ ప్లేస్ పోయేసరికి వాళ్ళకు డిప్రెషన్ టీఏటీఏలు ఇవ్వాలి ఇస్తలేరు ముప్పై రెండు కిలోమీటర్లు దాటితేఎలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ వాళ్ళందరికి బ్యాక్ డేట్ నుండి అందరికి టీఏటీ ఇవ్వండి అదేవిధంగా ఇవాళ పీవీకేలా బీవీజే కు కంపెనీ రిక్వెస్ట్ చేసింది బీవీజే ఫైవ్లో కొత్త కూడా వేరే సర్టైజ్ దొక్ కొన్ని పోస్టులు ఉన్నాయి ఓపెన్ కాస్ట్ పోస్టులు ఉన్నాయి అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకోండి మాకు మనుషులు కావాలే అని మేనేజ్మెంటే నోటీస్ బోర్డ్ వేసింది మేనేజ్మెంట్ రిక్వెస్ట్ మీద మా కార్మికులు అప్లికేషన్ పెట్టుకున్నారు వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకు టీఏపీఎల్ ఇస్తలేరు మస్టర్స్ ఇస్తలేరు ఓడి మస్టర్స్ ఇవ్వాలి వాళ్ళకి సెటిల్ అయిం కావాలని ఇవ్వాలే ఆర్థిక దోపిడీ జరుగుతూ ఉంటే కన్ను మూసుకొని పన్నై ఈ రెండు చేసిన సంఘాలు కూడా ఇవి కూడా సెటిల్ చేయండి ఇటువంటి విషయాలపైన ఇవాళ మేనేజ్మెంట్ తో మాట్లాడడం జరిగింది డైరెక్ట్ గా స్పందించడం జరిగింది టీం పెట్టండి మహిళా కార్మికుల మహిళా కార్మికుల గెలిస్త కార్మికుల సంఘాల నాయకులు కొంతమంది ఆఫీసర్లు చేస్తారు వాళ్ళను వాళ్ళపై నిఘా పెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్ షీ టీం ఎట్లా అదేవిధంగా అదే విధంగా సింగర్ అనేది సపరేట్ టీం పెట్టండి ఎవరు ఆ ఏం చేసినా ఇంకో విషయం ప్రతి ఏదైలకు ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు లేడీ ఆఫీసర్లను పెట్టండి లేడీ సూపర్వైజర్లు పెట్టండి సమస్యలు మహిళలకు ఉంటే మహిళలు ముగ్గురు చెప్పుకోలేరు ఆడవాళ్ళకే చెప్పుకుంటారు కనుక మహిళ మహిళలు మూడు వేల మంది అయ్యారు వాళ్ళకు కూడా మహిళా సూపర్వైజర్లు పెట్టండి సూపర్వైజర్ వాళ్ళ ఆఫీసర్లు పెట్టండి గ్రీన్స్ పెట్టండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అదేవిధంగా ప్రతి మైన్కు పది పదిహేను ఇరవై మంది మహిళలు ఉన్నారు ఎవ్వరికీ కూడా ఇంతవరకు రెస్ట్ రూమ్ లేదు లైట్ ఇన్ బాత్రూమ్ సపరేట్ మహిళలకు లేవు అవి కూడా డెవలప్ చేయండి అంటే సింగర్ని మేనేజ్మెంట్ పర్సన్